నూట ఏడు రద్దు చేస్తానన్నా ఈ జియో ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో మొదటి వంద రోజుల్లో రద్దు చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా నేను నీకు హామీస్తున్నాదని మెడికల్ కళాశాలను కాపాడుతానన్నా అదే రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలో మెడికల్ కాలేజ్ పనులు కూడా పూర్తి చేసే బాధ్యత మేము తీసుకుంటాం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేస్తానన్నా తప్పనిసరిగా దశల వారిగా ఈ ఫీజు చెల్లించే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది ఇవాళ మేము ఫీజు రిమర్స్మెంట్ బకాయిలు అడిగితే ఐ జగన్మోహ్ నటి సర్కార్లో ఉన్నటువంటి బకాయిలు మేము ఎందుకు రిలీజ్ చేయాలని చెప్పి లోపాయికారిగా విద్యార్థులను మోసం చేసే విధంగా విద్యాశాఖ మంత్రి మాట్లాడుతాను నీ ప్రభుత్వానికి పాడగట్టే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి మేము విద్యార్థులుగా మా అప్పులు అడిగితే విద్యార్థులు నియంతలగా అరెస్ట్ చేస్తావా అరెస్ట్ జై అరెస్ట్ జై పోరాటాల ద్వారానే ప్రభుత్వాన్ని నిర్మించడానికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా